హలో అండి, నమస్తే. Welcome back to my channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులైంది వీడియో పెట్టేసి. నవరాత్రి రాబోతుంది కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ని బెల్లంతో, చక్కెర యూజ్ చేయకుండా ఎలా చేసుకోవచ్చు సింపుల్ వేలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు పప్పు వేగడానికి టైం పడుతుంది. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని కలుపుతూ వేయించుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక రెండు నిమిషాల్లోనే మనకి పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చక్కెర పొంగల్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఈ నవరాత్రులకి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు అనమాట. నేను చూపించిన విధంగా చేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను, దానిలో వేసేసుకుంటున్నాను. పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను కదా, అరకప్పు రైస్ని తీసుకుంటున్నాను. ఈ రెండింటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. మనం పెసరపప్పు వేయించిన తర్వాత కడిగామంటే మనకి మెత్తగా అవ్వకుండా ఉంటుందండి. అంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది, మనకి పొంగల్లో గుజ్జు అయిపోకుండా ఉంటుంది. అందుకే వేయించుకోవాలి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పు క్వాంటిటీ, రైస్ క్వాంటిటీ రెండింటిని మిక్స్ చేస్తే మనకి ముప్పావు కప్పు అయింది కదండి. అందుకని నేను ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకున్నాను. దానిలోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. మీ స్వీట్కి తగ్గట్టు సగం బెల్లం సగం పంచదారనైనా తీసుకోవచ్చండి. నేను అచ్చంగా బెల్లం పొంగలే చేస్తున్నాను. చూసారు కదా, ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ని వేసి వేరొక స్టవ్ మీద పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక స్టవ్ మీద రైస్ పప్పు పెట్టేశాను. అలాగే ఒక స్టవ్ మీద బెల్లం పెట్టేసుకున్నాను. మనకి ఎట్ ఏ టైం పని అనేది తొందరగా అయిపోతుంది. చూడండి, మనకి ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా. మనకి ఈ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని రైస్ ఉడికిపోవాలి. మనకి రైస్ గుర్తుపెట్టుకోండి, మెత్తగా అవ్వకూడదు, చక్కగా ఉడకాలి అంతే. రైస్ అనేది మెతుకు మెతుక్కి అతుక్కోకుండా ఉన్నట్టు ఉండాలన్నమాట, గుజ్జుగా అవ్వకూడదు. మనం అన్నం వార్చినప్పుడు ఎలా ఉంటుందో రైస్ ఆ విధంగా ఉండాలి. అది ఉడుకుతూ ఉంది, మనకి బెల్లం సిరప్ కూడా రెడీ అయిపోతుంది. మనకి బెల్లం సిరప్ బెల్లం కరిగిన తర్వాత థిక్ కన్సిస్టెన్సీకి వస్తే సరిపోతుంది. అలా అని ముదురు పాకము కాదు, అలా అని లేత పాకము కాదు, మీడియంగా ఈ విధంగా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు.
చూసారు కదా, పాకం అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి రైస్ కూడా చక్కగా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని ఉడికిపోయింది. చూసారు కదా, మెత్తగా అయింది. ఒకసారి అన్నం మెతుకుని ఇలా నలిపి చూసామంటే బ్రేక్ అవుతుంది, అంతే. మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం బెల్లం సిరప్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఫిల్టర్ తీసుకొని ఈ రైస్లోకి పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో మనకి రైస్ అంతా కూడా చక్కగా ఉడకాలి. అన్నం అంతా పీల్ చేసుకుంటుంది. పప్పు అన్నం కూడా ఈ బెల్లం పాకాన్ని పీల్ చేసుకొని చాలా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతుందండి. మనకి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. దీనిలో టేస్ట్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోండి. మనం నైవేద్యంగా పెట్టేటప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం యాడ్ చేసుకున్న చాలా బాగుంటుంది ఫ్లేవరు. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉండగా మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. వేరొక ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని తీసుకొని ఎండు కొబ్బరి ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ తీసుకుంటున్నాను. బాదంని కూడా తీసుకోవచ్చు. ముందుగా నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలు జీడిపప్పును వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, మనకి కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసామంటే డ్రై ఫ్రూట్స్ అనేది వేగిపోతాయి, చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఈ పొంగల్లో పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎండు కొబ్బరి ముక్కలను మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మన పొంగల్ అయితే ఆల్మోస్ట్ అంతా పీల్చేసుకుని పాకాన్ని అంతా పీల్చేసుకొని దగ్గరికి వచ్చేసింది అనమాట. ఒక రెండు నిమిషాల్లో మనకి పొంగల్ అనేది రెడీ అయిపోతుంది పూర్తిగా. ఇప్పుడు దీనిలో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని కలుపుతూ దగ్గరికి వచ్చింది కాబట్టి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పొంగల్లో కలిసేటట్టు కలిపేసుకొని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ పొంగల్లో నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది చక్కగా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, మనకి పాకం అంతా కూడా పీల్చేసుకుంది రైస్.
జారుగా లేకుండా మనకి గరిటెతో తీసామంటే కొద్దిగా ముద్దలాగా అయితే సరిపోతుంది. అప్పటి వరకు మనం కుక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనం ఎంత కలిపినా కానీ మనకి రైస్ అనేది మెత్తగా అవ్వదండి. ఎందుకంటే మనకి పాకంలో అనేది ఉడికింది కాబట్టి మనకి రైస్ అనేది మెత్తగా అవ్వదు, పలుకు పలుకుగానే ఉన్నట్టు ఉంటుంది. చూసారు కదా, మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. బెల్లం పొంగల్ అని కూడా అనొచ్చండి దీన్ని. చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్గా చాలా ఈజీ వేలో మనం పొంగల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పొంగల్ని చేసేసి ఈ నవరాత్రికి నైవేద్యంగా సమర్పించేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కొత్తగా వంట చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూసేసేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.